ఆశాల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. కనీస వేతనం 18,000, కనీస వేతనం 18,000, కనీస వేతనం 18,000. పెండింగ్ లో ఉన్న జులై నెల పారితోషికం, పెండింగ్ లో ఉన్న జులై నెల పారితోషికం ఆలస్యం కాకుండా ఆగస్టు నెల పారితోషికం, ఆలస్యం కాకుండా ఆగస్టు నెల పారితోషికం, పెండింగ్ లో ఉన్న జులై నెల పారితోషికం, పెండింగ్ లో ఉన్న జులై నెల జీతాలు.
మాకు పారితోషికం రాలేదు. ఎందుకంటే భర్తలు లేని ఆశాలు ఉన్నారు. వాళ్ళు రెంట్లలో ఉండి వాళ్ళు జీతాలు లేక, పిల్లల ఫీజులు కట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా కొంచెం భర్తలు కూడా పని చేయని ఆశాలు ఉన్నారు కాబట్టి మమ్మల్ని గుర్తించి జూలై నెల జీతము విడుదల చేయాలని కోరుకుంటున్నాము. అలానే ఆగస్టు నెలలు కూడా తొందరగా జీతం విడుదల చేయాలని అనుకుంటున్నాము. ఈ జీతము వాళ్ళ కారులో వేసే పెట్రోల్ కూడా కాదు. మాకు ఇంకా పైనుంచి ఫోన్లు వస్తున్నాయి ఏంటంటే బడ్జెట్ లేదు, 10,000కి బడ్జెట్ లేదు అని మనకి తీసి పడేస్తున్నారు. వేల జీతాలు వచ్చిన రెగ్యులర్ వాళ్ళకి వచ్చేస్తున్నాయి. మేమేం పాపం చేశాము? ప్రతిసారి మాకు కాంగ్రెస్ ప్రభుత్వం గెలిపించినందుకు మాకు ఈ పనిష్మెంట్ అవుతుంది. కాబట్టి సీతక్క ఎన్ని డిమాండ్లు చేశారు. సీతక్క కూడా మరి మా గురించి ఆలోచించి మమ్మల్ని కూడా గుర్తించాలని మేము కోరుకుంటున్నాము. అలాగే త్వరగా జూలై నెల ఇన్సెంటివ్ పడేటట్టు చూస్తారని కోరుకుంటున్నాము. అలాగే ఆగస్టు నెల ఇప్పుడు నెల ఆఖరు వస్తుంది. ఒక్కొక్కరు ఈఎంఐలు కట్టాలి. వాళ్ళు ఈఎంఐలు కట్టలేక, ఫీజులు కట్టలేక, ఇంట్లో ఎల్లదీయలేక, రెంట్లు కట్టలేక ఆశాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు ఈ జూలై నెల పారితోషికం తొందరగా మాకు వచ్చేటట్టు చూస్తారని కోరుకుంటున్నాము.
నెలంతా పనిచేసిన తర్వాత ఇవాళ వాళ్ళ జీతాల కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి దాపురించింది. ప్రతి నెల కూడా ఆ నెల చివరిలో 30వ తేదీలోపు జీతాలు పడేది. కానీ ఇవాళ జూలై నెల పూర్తి అయిపోయి ఆగస్టు 20వ తారీఖు వచ్చినప్పటికీ నేటికి జూలై నెల పారితోషికాలు ఇప్పటి వరకు ఆశా వర్కర్లకు అందలేదు. ప్రభుత్వం మాత్రం ప్రతి నెల జీతాలు వేస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతుంది. కానీ ఆశా వర్కర్లకు ఇచ్చేటువంటి అరకొర జీతం కూడా ప్రతి నెల ఇవ్వడంలో ప్రభుత్వాలు వైఫల్యం చెందుతున్నాయి. అందుకని ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించి జూలై నెల పెండింగ్లో ఉన్నటువంటి పారితోషికాన్ని తక్షణమే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఆగస్టు నెల కూడా పూర్తిగా వస్తుంది. ఆగస్టు నెల పారితోషికం కూడా ఈ నెల 30 లోపు వేయాలని చెప్పి ఈ సందర్భంగా CITU demand చేస్తుంది. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్లకు వారి కష్టాన్ని గుర్తించి ప్రభుత్వం ఇవాళ ప్రభుత్వ స్కీములు అన్నింటినీ కూడా ఆశా వర్కర్లతో చేపిస్తుంది. కానీ వారికి తగ్గ వేతనం ఇవ్వడంలో మాత్రం ప్రభుత్వం శ్రద్ధ చూపడం లేదు. అందుకని CITU demand చేస్తుంది, ఆశా వర్కర్లకు కనీస వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. అధికారంలోకి రాకముందు కూడా ఆశా వర్కర్లకు కనీస వేతనం 18,000 ఇస్తామని చెప్పి చెప్పారు. ఇటీవల కాలంలో మంత్రి సీతక్క గారు కూడా హామీ ఇచ్చారు. అందుకని ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఆశా వర్కర్లకు నెల జీతం 18,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీని అమలు చేయాలని చెప్పి CITU demand చేస్తుంది. జులై నెల పెండింగ్లో ఉన్నటువంటి జీతం విడుదల చేయాలని, ఆగస్టు నెల పారితోషికం కూడా ఆలస్యం కాకుండా విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్ల యూనియన్ ఆధ్వర్యంలో అన్ని పిహెచ్సిల ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా కొత్తగూడెం పీపీ యూనిట్లో కూడా ఆశా వర్కర్లు నిరసన తెలియజేశారు. ఈ నిరసనకు స్పందించైనా సరే ప్రభుత్వం జూలై నెల పారితోషికం విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆశా వర్కర్లందరికీ CITU Kothagudem town committee తరఫున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.